మరి గట్టిగా చప్పట్లతోని వారిని సత్కరించుకుందామండి. సురేష్ గారిని జగిత్యాల జిల్లా రిపోర్టర్ గట్టిగా చప్పట్లతో వేదికపై పోయెట్ యాక్టర్ ఆత్మకూర్ నెల్లూరు సాదరంగా వేదికపైకి ఆహ్వానించుకుందాం వెంకటరెడ్డి గారిని.
జ్యోతి గారు ముందర రండి.
Please welcome him. Matte Ravinder గారు జర్నలిస్ట్ పోయెట్ రావాల్సిందిగా మనవి.
అన్న ఒకసారి నిల్చోండి. రెడీ?
గట్టిగా తప్పట్లతో మరొక్కసారి మనం ఆవిడ మళ్ళీ మధ్యలో కూడా మైక్ పట్టుకునేటట్టే ఉన్నారు. ఆవిడ ఏ వారి లోపల కూడా ఆగలేరు మేడం.
ఒకసారి నిల్చోండి ma'am. Right, ready
అంటే మా ముద్దుల యాంకర్ కాబట్టి స్పెషల్గా తీసుకొచ్చామాట.
ready
ముగ్గురికే ముగ్గురు వాళ్ళు.
మహానటి సావిత్రి గారు తీస్తున్నారు ఆవిడ నిజంగా.
sir complete. Ready అండి మేడం? రెడీ? ఒకసారి రైట్, ఇక్కడ చూడ నిల్చోండి సార్. రైట్.
నెక్స్ట్ కటుకం గణేష్ రంగా వేదికపైకి ఆహ్వానించుకుందాం. నెక్స్ట్ లింగాల చిన్న లక్ష్మీనారాయణ గారు బిజినెస్ అడ్మినిస్ట్రేటర్ కొడుకులు వచ్చారండి.
సార్ ఇక్కడ
Department Nalgonda.
Ready?
All the very best wishes అండి మీకు.
ఒకసారి నిల్చోండి బ్రదర్. Ready ma'am? Sarojana గారు ముందర రండి. రైట్, రెడీ సార్. ఇక్కడ 630 349.
ఏం కాదు సార్. ఒక్కసారి రెడీ అండి. మేడం ఇలా చూడాలి, మేడం ఇలా చూడాలి ప్లీజ్. ఫోటోగ్రాఫర్ వంక చూడండి, ఈ సెల్స్ ఎలాగో వస్తాయి.
మరి అందరూ ఫోటోగ్రాఫర్ లాగే ఉన్నారు మాకు.
అందులో ఒక స్పెషల్ ఫోటోగ్రాఫర్ ఉంటారు, వారిని మీరు గుర్తించాలి.
నలువల విలేజ్, భూపతిపూర్ మండల్, రాయికల్, ఎక్కడండి?
Ready
Social service, Regula Mandal, Dasaratham గారు.
షమీర్ గారు మొన్న విజయవాడలో ముంపు అయింది కదండి, అక్కడికి వెళ్ళి తనంతా సర్వీస్ చేసేసి వచ్చారండి. నడుస్తుంది అయినా నెల రోజులు ఇంటూ ఇడుపుని వదిలేసి అక్కడ పోయి అందరికీ సహాయం చేసి వచ్చిన గొప్ప.
కార్వంగ దశరథం గారిని సాదరంగా వేదికపైకి పిలుచుకుందామండి.
రెడీ అవుతాం. Ready
okay, తర్వాత చిదానంద గారు ఔసిలి, తర్వాత వాణి గారు, బాలచందర్ గారు.
ready
so please రెడీగా ఉండండి సార్. డాక్టర్ బిఎస్ఏ జగదీష్ గారిని పిలిచేద్దాం. Gazetted head master, ZPH school.
ready sir, ready brother.
Simhulu గారు.
Sir నిల్చోండి బాయ్.
మేడం మీరు రండి మేడం. వెనక నుంచి
చందర్ గారు,
రెడీ.
సిరసాని నరసింహులు గారు మీరేనా?
వంశీకృష్ణ గారు ఇక్కడ. Ready madam, ready. ఒకసారి నిల్చోండి. రెడీ సార్, దగ్గర రండి సార్. రెడీ
గారు రెడీగా ఉండండి. Gazetted head master, ZPH school, Danda.
72 నిల్చోండి. Ready
Balachander గారు
Doctor Balachander Sade.
వారు రాలేకపోయారు, వాళ్ళ అబ్బాయి వచ్చారు.
Okay, fine.
sir, ready.
Lecturer in Telugu, SV KP PVR junior college, Penugonda, poet, writer, singer, actor, speaker.
Okay,
Oh my God, ASCA chairman, cultural secretary, wonderful.
నిల్చోండి సార్ ఒకసారి,
Doctor Balachander గారు
కొంచెం ముందర రండి.
తర్వాత నాగిల్లి శంకర్ గారు రెడీగా ఉండాలి.
వారి తనయులు వచ్చారు. మరి డాక్టర్ ఏపీ.